ఈరోజు బర్త్డే కోసం ఇప్పుడు కేక్ బదులు నేను చేప పెడుతున్నాను. మనం చేసిన చేప ఫ్రై ఎలా ఉందో టేస్ట్ వాడు కూడా చెప్తాడు.
బాగుంది, సూపర్ చేశాడు అబ్బాయి, బాగుంది. ఇప్పుడు మనం ఆరోగ్యంగా ఉండాలంటే మనం తీసుకోవాల్సింది మటన్లు చికెన్లు కాకుండా.
Hi friends, welcome back to our channel K M cooking made easy. చాలా రోజులు అయిపోయింది వీడియో తీసి. ఈరోజు వీడియో స్పెషల్ ఏంటంటే ఇదండి, చూసారా చేపలు. ఇది తేరా ప్రేమలోకి మా వాడు నిన్న చేప స్వయంగా వాడి చేతులతోనే పట్టి వేటకు వెళ్ళి మరీ చేపలు పట్టుకొచ్చాడు. ఏం చేయాలి తెలియక మీరు వీడియో చేయండి అని చెప్పాడు, అందుకే చేస్తున్నాం. అది కాకుండా మా వాడికి బర్త్డే ఈరోజు, హ్యాపీ బర్త్డే అని కామెంట్ కూడా చేయండి. ఓకే ఫ్రెండ్స్, ముందుగా అయితే చేపను క్లీన్ అయితే చేసుకుందాం. ఎందుకంటే నైట్ పట్టుకొని వచ్చాడనమాట వాడు. తలకాయలు లోపల కడుపు అంతా క్లీన్ చేసేసాడు. ఊరికే ఇప్పుడు మనం ఊరికే ఒకసారి ఒక క్లీన్ చేసుకునేసి ఇంకా వీడియో స్టార్ట్ చేస్తాం వంట. ఓకే ఫ్రెండ్స్, ముందుగా అయితే మనం క్లీన్ చేసుకున్నాం కదా చేపల్ని, వాటికైతే మసాలా దట్టించేద్దాం. ఇదండి, కొద్దిగా అయితే ఉప్పు, కొద్దిగా పసుపు, గరం మసాలా, ధనియాల పొడి, కొద్దిగా కారం పొడి, కొద్దిగా మిరియాల పొడి, fish masala, fish fry masala అనమాట ఇది, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఓకే, మసాలా అంతా చూసారు కదా ఏమేమి వేసాను నేను. ఇప్పుడు కలిపేద్దాం, మిక్స్ చేస్తాం. ఓకే ఫ్రెండ్స్, మనమైతే మసాలా కూడా పట్టించేసాము. ఒక పదహైదు నిమిషాలు పక్కన పెట్టేద్దాం, ఓకేనా, మ్యాగ్నేట్ చేయడానికి. ఓకే ఫ్రెండ్స్, ఆయిల్ అయితే వేసేసాము. ఇప్పుడైతే చేప వేస్తాము.
ఓకే ఫ్రెండ్స్, ఆయిల్ అయితే వేసాము, బాగా ఫ్రై అయిపోవాలి, డీప్ ఫ్రై. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడే చెక్ చేద్దాము. ఒక పక్క అయితే కాలింది, ఇంకో పక్క తిప్పి పెట్టినేస్తాం ఫస్ట్. మేమైతే ఈరోజు పొయ్యి మీద అయితే కాల్చలేదు, ఎందుకంటే మాకు టైం లేదనమాట ఈరోజు. అందుకే నాన్ స్టిక్ పెనం మీద తవ్వా పెట్టి చేస్తున్నాం. ఫ్రై అయితే అయిపోయింది అనమాట. ఇది తీసేద్దాం, తీసి పక్కన పెట్టుకున్నాం ప్లేట్లో. ఫ్రెండ్స్ నెక్స్ట్ అయితే ఇంకోటి వేసుకునేస్తాము. ఓకే ఫ్రెండ్స్, లాస్ట్ రౌండ్ అయితే పెట్టేస్తున్నాము. ఇంక మూడే చేపలు ఉన్నాయన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే రెడీ అయిపోతున్నాయి. దీని తర్వాత టేస్ట్ ఎలా ఉందో చేసి చెప్పేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే తొందరగా అయిపోయింది. చిన్న చేపలు కాబట్టి తొందరగా ఉడికిపోయినాయి కూడా. నాన్ స్టిక్ పెన్ మీద కదా చేసింది, చాలా హీట్ వస్తుంది, అది కంపెనీది అనమాట. ఓకేనా, అందుకనేసి ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాం. ఫ్రై అయితే అయిపోయింది చేప, సింపుల్గా అదిరిపోయింది అది, సూపర్. ఓకే, ఇలాంటి వీడియోలు మన ఛానల్లో తప్ప ఇంకే ఛానల్లో దొరకవు. ఓకేనా, మన మంచి మంచి వీడియోలు ఇస్తూ ఉంటాం మనం వంటలు చేసి. మన ఛానల్ని మర్చిపోకుండా మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ నేమ్ వచ్చి కేఎం కుకింగ్ మేడ్ ఈజీ. ఓకేనా, ఉంటా ఫ్రెండ్స్, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.
చేసుకోక.
ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మా ఓడే సాహసం చేసి చేపలన్నీ పట్టుకొచ్చాడు వేటకు వెళ్ళి. మరి అన్ని క్లీన్ కూడా చేసేసాడు, మాకు అన్ని కష్టం అంతా తగ్గించేసి. ఈరోజు బర్త్డే కోసం ఒక కేక్ బదులు నేను చేప పెడుతున్నాను. మనం చేసిన చేప ఫ్రై ఎలా ఉందో టేస్ట్ వాడు కూడా చెప్తాడు.
బాగుంది, సూపర్ చేశాడు అబ్బాయి, బాగుంది. ఇప్పుడు మనం ఆరోగ్యంగా ఉండాలంటే మనం తీసుకోవాల్సింది మటన్లు చికెన్ కాకుండా మనం ఇంట్లో చేసుకుంటే కాబట్టి ఇలా మీరు కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి.
ఇలాంటి వీడియోలు కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి, లైక్.
సూపర్గా ఉంటుంది, లైక్ చేసుకోవాలి. All the best. పైన టచ్లో కరివేపాకు.